సిద్ధం సభకు రేపల్లె నుంచి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు రేపల్లె నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఈవూరి గణేష్. Studio N Telugu news ఛానల్తో ఆయన మాట్లాడారు.
నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ నా ఫ్యామిలీ మెంబర్సే. ఆ ఫ్యామిలీ మెంబర్ లాగా కృష్ణారెడ్డి అనే మరి మాకు దగ్గరగా కావాల్సిన వ్యక్తి ఈరోజు పుట్టినరోజు కాబట్టి ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. వీరికి ఏ ఆపద వచ్చినా నేను వాళ్ళకి అండదండగా ఉంటాను. నాకు ఏ అవసరం వచ్చినా వాళ్ళ వెనకాల నుంచి ముందుకు నడుపుతున్నారు. గ్యారంటీగా ఈసారి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి నా యూత్, నా జనం, నా బలం అంత ఒక వైబ్రేషన్ లాగా ఊపుతున్నారు, వైబ్రేషన్ లాగా ఊపుతున్నారు, వైబ్రేషన్ లాగా. జగన్ గారు అంటే ఒక వ్యసనం, ఒక వైబ్రేషన్. ఆయన పేరు చెప్తేనే మా వాళ్ళంతా ఊగిపోతున్నారు. ఎప్పుడు ఓటేద్దామో, ఎప్పుడు గెలిపిద్దామో, ఎప్పుడు ముఖ్యమంత్రి చేద్దామని మా వాళ్ళంతా ఎంత హ్యాపీగా చూస్తారుగా. అందరి ముఖాన్ని చిరునవ్వు ఎలా ఉంటుందో అట్లాగే గోలు కొడతాం. ఈసారి రాకపోతే అప్పుడు అడగండి మమ్మల్ని వచ్చి, ఎందుకు రాలేదు ఎమ్మెల్యే సీటు జగన్ గారు, రేపల్లెకి మేము కానుకగా మేమందరం ఇవ్వబోతున్నాం. అవునా కాదా చెప్పండి. రేపు జరగబోయే సభకు పదిహేను లక్షల మంది పైగా వస్తారని మేమంతా ఆశిస్తున్నాము. మేము రేపటికి అందరం సిద్ధం. మీరు కూడా సిద్ధమేనా? సిద్ధమేనా? సిద్ధమేనా?